Dhee Jodi.
Rashmi, మీ టీం నుంచి ఏ జోడీ వస్తున్నారు?
Competition is getting tougher and tougher. Revanth and Sangeetha.
Revanth and Sangeetha రెడీగా ఉన్నారు. Let's welcome them.
Train వచ్చేలోపు సాంగ్ వేసుకో బావా.
హలో హలో మైక్ టెస్టింగ్, సభకు నమస్కారం. నా సొంత పేరు బంగారం, ఒంటి తీరు తగరం.
It's like I'm living a dream, girl.
Hello hello mic testing, సభకు నమస్కారం. నా సొంత పేరు బంగారం, ఒంటి తీరు తగరం.
Introducing the beautiful
ఇంగ్లీషులోన దండ పెట్టనెప్పుడు తేట తెలుగులో మీకు వందనం. ఎందుకంటే
ఎందుకంటే
ఎందుకంటే నేను పక్కా లోకల్, పక్కా లోకల్, నేను పక్కా లోకల్.
కొట్టేస్తా మిమ్మల్ని.
నేను పక్కా లోకల్, నేను వాడే గాజులు రైకలన్నీ ఓమాస లెక్కల. నేను పక్కా local.
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market?
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్ కి దీనికి సంబంధం ఏంటి? అమ్మా కన్ఫర్మ్. నేను వస్తాను బాబు.
ఏంటి నిద్రపోవడానికా?
లేదండి, బాగా టైర్ అయిపోయాను కదా, రిలాక్స్ అవుదామని.
ఏహ, ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా. ఒరే, నీకు పాటలు వచ్చా?
పాత పాటలు వచ్చండి.
పాడు.
కలూరి సింతామణి నా పేరంటే తెలియనోళ్ళు లేరే జానీ.
బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్, నే చేస్తే నీ లైఫ్ బ్లాక్ బస్టర్.
అవును రే, ఆ సఫారీ గడేట్రా?
ఎవరు బొక్క? అమ్మా! అరే బొక్క, అరే బొక్క,
మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు. నేనేమన్నా గజాలు అనుకున్నావా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
రెచ్చిపోక ఏం చేస్తావా? కొడతావా? కొడతావా? కొడతావా?
కొట్టాలంటే పెద్ద ఆలోచించాలేంట్రా? చూసావా ఎంత సింపుల్? ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు.
dance అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి.
చెయ్యి.
చెయ్యేస్తే నీ లైఫ్ బ్లాక్ బస్టరే.
Okay Shekhar master.
Boys ఎక్కడ బాగుంది సార్. సాంగ్ తీసుకొని వేరే స్టైల్లో ట్రై చేసి చేసావు, బాగుంది. Revanth కరెక్ట్గా క్యారెక్టర్ కరెక్ట్గా సరిపోయావు Revanth, మొత్తం జీవించేసావు. యాక్చువల్గా బాయ్స్ అమ్మాయిలాగా చేస్తే ఆటోమేటిక్గా ఆ స్టైల్ వస్తుంది, కానీ సంగీత కూడా అమ్మాయి అయ్యి ఉండి ఆ స్టైల్లో చేసింది, చాలా బాగా చేసింది. టూ గుడ్ మా. కానీ నీ మ్యాజిక్ ఉంటుంది కదా, ఏదో ఎక్కడో మిస్ అయినట్టు అనిపిస్తుంది. లాస్ట్ ఎపిసోడ్ మీద ఈ ఎపిసోడ్ బాగుంది, కానీ నీ నుంచి ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
డెఫినెట్గా సార్, చాలా చేస్తాను sir.
All the best.
Thank you master. Sada garu.
Saitej అంటే ఈ సాంగ్ మీద టీన్ కాకుండా ఇది నాకు చాలా బాగా నచ్చింది. కామిక్ ఎలిమెంట్ ఉంది కదా, అది వర్కౌట్ అయింది. Well done. Dancing wise really nice, చాలా బాగా చేశారు అందరూ. Okay, all the best.
So ఇవాళ మా సెలబ్రిటీ జోడి
బాగుంది, చాలా ఎంటర్టైనింగ్ గా ఉంది. సాంగ్స్ రీమిక్స్ చాలా బాగున్నాయి రెండు పాటలు కూడా, Pakka Local and blockbuster. Really very nice, very entertaining.
అసలు రిమిక్స్ చేయడంలో వీళ్ళకి వీళ్లే సాటి ఎవరైనా కానీ. చాలా బాగుంది. అంటే చెమ్మ చెక్క సుధీర్ అంటే ఆ టైప్ లో ఉంది కదా.
స్పెషల్ పెర్ఫార్మెన్స్ సుధీర్ కోసం.
ముత్యాల చెమ్మ చెక్క, రత్నాల చెమ్మ చెక్క, ఓ చెలి మురిపెముగా ఆడుదమా, కలకల కిలకిల నవ్వులతో గాజులు గలగలలాడ.
నా సంగతి సరిగ్గా తెలియదురా మీకు, నేను ఇక్కడ చూడడానికి ఇలా ఉంటా,
లేకపోతే ఇంకా దారుణంగా ఉంటావా? Thank you guys, all the best, good luck.
ఢీ జోడీకి వచ్చి నువ్వు dance గురించి మాట్లాడిన తర్వాత మరి ఆ స్టెప్ వేయకపోతే బాగుండదు.
ఆ స్టెప్ అంట సార్,
స్టెప్ కాదు, అదో రకమైంది.
అదొచ్చి.
నాటు కొట్టుడు బీట్, దుమ్ము రేపే dance, స్టైల్ బేబీ జిందాబాద్. స్టైలే స్టైలే నాటు స్టైలే,
సో ఈ కొత్త స్టైల్ నాకు చాలా ఆనందంగా ఉంది. ఏది మీరు ఒకసారి స్టేజ్ మీకు రండి సార్. సుధీర్, శేఖర్ మాస్టర్ మీరు కూడా దయచేసి ఒక్కసారి.
స్టైలే స్టైలే అదిరే స్టైలే, ఇది అందరి స్టైలే. అమెరికానే చూసినా ఆస్ట్రేలియా చూసినా
Okay, oh ready. First step sir, first step already start అయిపోయింది. సో గురువు గారు మనకి dance నేర్పిస్తారు. సార్ హెవీ వద్దు, ఫ్లోరింగ్ మేము చేయలేం. Okay ready, music.
తెలుగోడి స్టైలే, నాటు కొట్టుడు బీట్, దుమ్ము రేపే dance, స్టైల్ బేబీ జిందాబాద్. స్టైలే స్టైలే అదిరే స్టైలే, ఇది అందరి స్టైలే. అమెరికానే చూసినా ఆస్ట్రేలియా చూసినా నాటు dance లేదురా, నాటు dance లేదురా. న్యూయార్క్ చూసినా న్యూజిలాండ్ చూసినా అక్కడ కూడా లేదురా, అక్కడ కూడా లేదురా. స్టైలే స్టైలే నాటు స్టైలే, వేసే స్టెప్పే స్టైలే, స్టైల్ బేబీ జిందాబాద్.
ఏమైంది మాస్టర్? ఏం తాగొచ్చారు? బూస్ట్ తాగొచ్చారేంటి? ఆ బెలూన్లు బాగా కొట్టడం ఏంటి? ఎస్పెషల్ ఆ స్టెప్ చాలా బాగా నచ్చింది.
నాకు కూడా చాలా బాగుంది. అంటే ఎంత సింపుల్ కదా.
ఇలా బాగా.
Thank you master, thank you so much. Thank you KC.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా వేయి వేయి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.